మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 పరీక్షలు ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయమని చెప్పేసి ఏపీపీఎస్సీ అయితే చెప్పింది. దానికి వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో గ్రూప్ 2 పరీక్షలు వాయిదా అయితే వేస్తామని ప్రభుత్వం వేస్తుందని చెప్పేసి చంద్రబాబు గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. కానీ అధికారికంగా ఇప్పటి వరకు కూడా ప్రకటన అయితే రాలేదు. దీంతో ఒక్కసారిగా గ్రూప్ 2 అభ్యర్థులందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఒక పక్కన ఏపీపీఎస్సీ ఏమో ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ ఉంటుందని చెప్తున్నారు, అటు చంద్రబాబు గారు ఏమో ఎట్టి పరిస్థితుల్లో వాయిదా అయితే వేస్తామని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నారు. అటు ఇటు జరుగుతుంది కానీ అక్కడ అధికారికంగా అయితే వెబ్ నోట్ అయితే రాలేదనమాట. ఎమ్మెల్సీ ఎన్నికలు, అసెంబ్లీ సమావేశాలు అంశాలపై సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. గ్రూప్ 2 అభ్యర్థుల్లో నెలకొన్న గందరగోళంపై సీఎం దృష్టికి అయితే తీసుకెళ్లిన నేతలు తీసుకెళ్లారనమాట. అయితే గ్రూప్ 2 పరీక్షల వాయిదాకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి చంద్రబాబు అయితే తెలియజేయడం అయితే జరిగింది. రోస్టర్ విధానంపై అభ్యర్థులు 3 రోజుల నుంచి ఆందోళన చేస్తున్నారని చెప్పేసి ఆయనకైతే తెలియజేశారన్నమాట. అయితే ఆయన ఏం చెప్తున్నారంటే గ్రూప్ 2 పరీక్షలు అయితే వాయిదా అయితే అవుతున్నాయి, సో అవి వాయిదానే, మీరైతే కంగారు పడద్దని చెప్పేసి అభ్యర్థులకు అయితే తెలియజేశారు. సో దీన్ని బట్టి సో ఏపీపీఎస్సీ చేసిన ప్రకటన మళ్ళీ వారైతే ఆపుతున్నట్టుగా అయితే ప్రకటన అయితే చేయాల్సి ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.